ఫ్రెండ్స్, గతం గతః అని ఎందుకంటారో తెలుసా? గతం అంటే గడిచిపోయిన కాలం, తిరిగి రాదు. అలాగే సమయం కూడా గడిచిపోతూ ఉంటుంది. ఒక్కొక్క సెకను ఒక్కొక్క సెకను గడియారం ముళ్ళులాగా ముందుకి కదులుతూ ఎలా అయితే ఉంటుందో, మన జీవితంలో కూడా ఎన్నో సంఘటనలు, ఎన్నో బాధలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో పరిచయాలు అన్నీ దాటిపోతూ ఉంటాయి. ఏదీ ఆగదు. ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా కాలం ముందుకి సాగిపోయినట్లే మన జీవితం కూడా ఈ శ్వాస ఉన్నంత వరకు సాగిపోతూ ఉంటుంది. కష్టం వచ్చిందనో నష్టం వచ్చిందనో మన శ్వాసలో వేగంలో మాత్రమే మార్పులు ఉంటాయి. కానీ కాలంలో, సమయంలో కనీసం అలాంటి స్పందన కూడా కనిపించదు. చూసారా? అదే స్థిరత్వం, అదే స్థితప్రజ్ఞత. తన కళ్ళెదురుగుండా ఎలాంటి సంఘటనలు జరిగినా ఒకేలా స్పందిస్తూ వెళ్తూ ఉంది. మరి మనం కూడా మనుషులం, స్పందిస్తాం. కానీ ఎక్కడ ఎంతవరకు స్పందించాలో అంతవరకు మాత్రమే స్పందిస్తూ ఉంటే మన జీవితం అర్థవంతంగా తయారవుతుంది. ఇంకొకరికి ఆదర్శంగా నిలబడతాం. జరిగిన ప్రతి సంఘటనకి ఇలాగే స్పందించాలి అనుకుంటూ సంతోషంలో, బాధలో ఎక్కువగా అతిగా స్పందించకూడదు. మధ్య మార్గం అని సార్ చెప్పినట్టు స్థితప్రజ్ఞతతో మన జీవితాన్ని మనం అర్థం చేసుకుంటే మన జీవితం నందనవనంలా విరబూసి అందరికీ ఆదర్శం.